సూర్యాపేట మున్సిపాలిటీ ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన వన మహోత్సవ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ పెరుమాళ్ళ అన్నపూర్ణ శ్రీనివాస్తో పాటు vice chairman Putta Kishore, municipality commissioner B Srinivas, నలభై ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ వెలుగు వెంకన్నలు పాల్గొని పట్టణంలోని పోస్టాఫీస్ చౌరస్తా నుంచి పొట్టి శ్రీరామ్ సెంటర్ వరకు రోడ్డు ఇరుపక్కల మొక్కలు నాటారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడారు.
సూర్యాపేట మున్సిపాలిటీ ఆధ్వర్యంలో శుక్రవారం నిర్వహించిన వన మహోత్సవ కార్యక్రమానికి మున్సిపల్ చైర్పర్సన్ పెరుమాళ్ళ అన్నపూర్ణ శ్రీనివాస్తో పాటు vice chairman Putta Kishore, municipality commissioner B Srinivas, నలభై ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ వెలుగు వెంకన్నలు పాల్గొని పట్టణంలోని పోస్టాఫీస్ చౌరస్తా నుండి పొట్టి శ్రీరామ్ సెంటర్ వరకు రోడ్డు ఇరుపక్కల మొక్కలు నాటారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ telangana రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు మానస పుత్రికైన హరితహారం కార్యక్రమాన్ని వన మహోత్సవంగా నామకరణం చేసి చెట్లను నాటే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నందుకు telangana రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. అదేవిధంగా telangana రాష్ట్రం ఏర్పడినప్పుడు ప్రకృతి ఆరు శాతంగా ఉన్నది. ఏర్పడిన తర్వాత పన్నెండు శాతంకు పెంచిన ఘనత మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావుకి దక్కుతుందని అన్నారు. అదేవిధంగా సూర్యాపేట జిల్లాలో పట్టణంలో అత్యధికమైన చెట్లను నాటి ప్రకృతిని పచ్చదనంగా చేసిన ఘనత మాజీ రాష్ట్ర మంత్రి, స్థానిక శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డికి దక్కుతుందని అన్నారు. సూర్యాపేట పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరూ వారి ఇంటి ముందు మొక్కను నాటి దాన్ని కాపాడుతూ ఇంటి చుట్టుపక్కల ఉన్న మొక్కలు కూడా కాపాడుకొని మనకు కావలసిన గాలిని, నీరుని పొందే విధంగా మార్చుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో cooption member Vempati Suresh, executive engineer G D K Prasad, sanitation inspector Saragandla Srinivas, assistant engineer Varun, environment engineer C H Sivaprasad, F R O Vasundhara, T S M Shweta, C O Suvarna, ఆర్పీలు, sanitation సిబ్బంది, నర్సరీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
తరాల భవిష్యత్తు బాగుండాలని మరి మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు రెండు వేల పదిహేను జూన్ మూడున హరితహార హరితహారం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఆరు శాతం ఉండాల్సిన ముప్పై మూడు శాతం ఉండాల్సిన అడవులకు ఆరు శాతం మాత్రమే ఉండి మరి వాతావరణ సమతుల్యత తప్పిపోయి మరి ఇబ్బందులకు గురి కావాల్సిన పరిస్థితి ఉండే. మరి ఈ తొమ్మిదేళ్ల కాలంలో ఎనిమిదేళ్ల కాలంలో మరి దాదాపు రెండు వందల డెబ్బై ఆరు కోట్ల మొక్కలు పెట్టి మరి ఇక్కడ దాదాపు two one point seven percentage అంటే ఇంతకుముందు ఆరు శాతం ఉంటే ఇప్పుడు ఏడు పాయింట్ ఎనిమిది శాతంని అడవుల శాతాన్ని పెంచిన ఘనత కూడా కేసీఆర్ గారిదే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైతే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమాన్ని మరి కంటిన్యూ చేస్తున్నందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా తమ బాధ్యతగా తీసుకొని, ఎందుకంటే ఏ కార్యక్రమం అయినా సరే మనం ఒక్కలమే అధికారులు ప్రజాప్రతినిధులు ఒక్కళ్ళే చేపడితే మరి అది విజయవంతం కాదు. ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం కావాలి, భాగస్వామ్యం అయ్యి ఇది నా బాధ్యత అని తీసుకోవాలి. అందుకనే గతంలో కూడా స్కూల్ పిల్లలతో సహా మరి టీచర్లతో సహా అన్ని డిపార్ట్మెంట్లను మరి ఇందులో ఇన్వాల్వ్ చేసి హరితహార కార్యక్రమాన్ని ఒక యజ్ఞంలా చేపట్టి మరి ఈ రోజు పచ్చదనం పెరగడానికి రెండు శాతం పెరగడానికి మరి కారణమైంది. కాబట్టి మరి అధికారులు కూడా ఇది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరిని కుటుంబ గృహిణులనైతేంది మరి స్కూల్ పిల్లలైతేంది అన్ని డిపార్ట్మెంట్లను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మొక్కలు ఎంతో ఆరోగ్యాన్ని ఆహ్లాదాన్ని ఇస్తుందని గ్రహించిన telangana రాష్ట్రం సాధించిన గత ముఖ్యమంత్రి గారు హరితహార కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈరోజు అడవుల శాతం telangana రాష్ట్రం మోడిబారిపోయిన telangana రాష్ట్రాన్ని పచ్చదనంగా తీర్చిదిద్దురు. అదే దశలో కూడా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమాన్ని వనమహోత్సవంగా మళ్ళీ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, ఈ కార్యక్రమాన్ని ఈరోజు సూర్యాపేట పట్టణంలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ వార్డు కౌన్సిలర్ గారు తెలుగు వెంకన్న గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ పుట్ట కిషోర్ గారు, మరి అదేవిధంగా మా కమిషనర్ గారు, ఈఈ, మరి శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, మరి ఏఈలు, అదేవిధంగా హరితహారం ఆఫీసర్స్ కానీ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మా మహిళా సంఘ మహిళలందరికీ కూడా నేను ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గొప్ప కార్యక్రమం ఇది. ఎందుకంటే చెట్లు అనేది మనిషికి చాలా అవసరము. ఈరోజు మనిషి సరైన ఆక్సిజన్ లేకుండా లేకుంటేనే ఎన్నో అనారోగ్యాలకు గురవుతున్నారు. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా సూర్యాపేట పట్టణము మోడు బారిపోయిన సూర్యాపేట పట్టణం ఉండే, కానీ ఈరోజు ఒక పచ్చదనంతో కూడుకున్న సూర్యాపేట ఘట పట్టణాన్ని తీర్చిదిద్దిర్రు గత మాజీ మంత్రివర్యులు, మరి అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు. ఎందుకంటే సూర్యాపేట పట్టణ ప్రజలందరూ కూడా ఈ ఎనిమిదేళ్ల నుంచి కూడా హరితహార కార్యక్రమాన్ని తీసుకొచ్చి.